దానా ప్రకాష్,
ఏం చేయలే. భూమి పుట్టక ముందు పుట్టినారన్నా, కొత్త లేదన్నా, మరి అది విచిత్రంగా చెప్తున్నారా?
కానీ ఒక్క సెకండ్. నెల్లూరు నగరంలో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు జరుగుతుంటే దానికి భయపడినటువంటి ప్రతిపక్షం రకరకాల ఆరోపణలతోటి ప్రజలను తప్పుదోవ పట్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్న ప్రయత్నంలో వైఎస్ఆర్సీపీ రూప్ కుమార్ గారు మంత్రి గారిని విమర్శిస్తూ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచి షార్ట్ టెండర్లు పిలిచారు, దీంట్లో అవినీతి జరిగింది అని చెప్పి ఆరోపించడం జరిగింది. ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకు పిలిపించినటువంటి షార్ట్ టెండర్లో టెండర్లలో ఎక్కడ కూడా టెండర్ల యొక్క కాల పరిమితిలో పదిహేను రోజుల కాలపరిమితిని పెట్టి టెండర్లు పిలవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు జోన్లలో విశాఖపట్నం, రాజమండ్రి, గుంటూరు, నెల్లూరు, అనంతపురం ఈ ఐదు జోన్లకు ఒకే రోజు టెండర్లు పిలవడం జరిగింది. నెల్లూరు జోన్కి ఎనిమిది వందల యాభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలతోటి సిప్పు నిధులతో అభివృద్ధి పనుల కోసం టెండర్లు పిలిస్తే ఆ టెండర్లని పదిహేడో తేదీ డిసెంబర్ పదిహేడో తేదీన ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగింది. టెండరు చివరి తేదీ, చివరి టెండర్ దాఖలు తేదీ ముప్పై ఒకటో తేదీ, ముప్పై ఒకటి పన్నెండు డిసెంబర్ ముప్పై ఒకటి డిసెంబర్ పదిహేడో తేదీ ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగింది. టెండర్ల దాఖలు చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ. పదిహేడో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా పదిహేను రోజుల కాలపరిమితి ఉంది. ఆరోపణలు చేసేటప్పుడు చూసి చేయాలని కూడా వాళ్లకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ పదిహేడో తేదీ అప్లోడ్ చేసినటువంటి టెండర్లకు కూడా పదిహేనో తారీఖున పేపర్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
అయితే దీంట్లో టెక్నికల్ ఎర్రర్ తోటి ఈ టైం ఇచ్చినప్పటికి కూడా టైప్ ఆఫ్ టెండర్ దాంట్లో టెండర్ స్వభావంలో షార్ట్ టెండర్ అని పొరపాటున రాయడం జరిగింది. దాన్ని ఒక చిన్న అక్షర దోషాన్ని పెట్టుకొని దాంట్లో ఉన్నటువంటి డ్రాఫ్ట్ ఏమీ చూడకుండా, నామ్స్ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ చూడకుండా చూడకుండా కాదు చూశారు, చూసి కూడా కావాలని వాళ్ళు ఏ విధంగా అయితే నిరంతరం అభివృద్ధిని అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారో దాంట్లో కూడా ఇది ఒక భాగంగా ఆరోపణలు చేయడం జరిగింది. ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం, రూప్ కుమార్ గారు కానీ వాళ్ళ శాసనసభ్యుడు అనిల్ కుమార్ గారు కానీ దీన్ని తీసుకోండి, మేము మీకు అందరికి కూడా ఇచ్చాం. పదిహేడు పదిహేడు పన్నెండు డిసెంబర్ పదిహేడో తేదీన మీరేదైతే ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలకు సంబంధించి డిసెంబర్ పదిహేడో తేదీన టెండర్లు అప్లోడ్ చేస్తే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఇంకా కూడా గడువు ఉంది, ముప్పై ఒకటో తేదీ వరకు ఉంది. జియో తొంభై నాలుగు ప్రకారం టెండర్లకు సంబంధించి జనరల్ టెండర్స్ సాధారణంగా టెండర్లు పిలిచేది ఆ జియో ప్రకారం పద్నాలుగు రోజులు. టెండర్ల ప్రక్రియ దశ పద్నాలుగు calendar days, fourteen calendar days, సెలవులైనా ఆదివారాలైనా కూడా పద్నాలుగు రోజుల కాల వ్యవధి ఉంటుంది. ఏదైనా అత్యవసరంగా చేయాల్సిన పనులుంటే షార్ట్ టెండర్ నోటీస్ పిలుస్తారు. షార్ట్ టెండర్ నోటీసుకు కూడా ఏడు రోజుల కాల పరిమితి ఉంటుంది. మీ ఆశలు ఈ యొక్క అభివృద్ధిలో అడియాసలు అయిపోయినాయి. దాంతో మీరు ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతున్నారు. ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు కూడా. ఈరోజు ఆధారాలతో ఇచ్చాం. మీరు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకి షార్ట్ టెండర్ పిలిచారని చెప్పి మీరు చేశారు. ఈనాడు పత్రికేయులందరికీ ఇవ్వడం జరిగింది. కేవలం టెక్నికల్ ఎర్రర్ తోటి షార్ట్ టెండర్ అని నోట్ అనేటువంటి పదం దాంట్లోకి వస్తే ఈరోజు దాన్ని తీసుకొని ఈ విధంగా ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. ఎవరికైనా కానీ మీకు కానీ మీ శాసనసభ్యులకు కానీ ఛాలెంజ్ చేస్తున్నాం. దీంట్లో పదిహేడో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా పదిహేను క్యాలెండర్ డేస్ ఉన్నాయి. వీటిని చూసుకొని పూర్తిగా చదివి ప్రెస్ మీట్లు పెట్టమని కూడా మేము ఆయనకు సలహా ఇస్తున్నాం.